నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఒక కంట యమున, ఒక కంట గంగా, ఒక కంట యమున ఒక్కసారే కలిసి ఉప్పెంగోను అని ఒక పాట, తెలుగు పాట ఉంది. అట్లాగే తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఇవాళ ఒక నోట మూసీ నది పాట, మరో నోట యమునా నది నోట, మరో యమునా నది పాట పాడారు. మూసీ కంటే మూసీలో ఎంత కాలుష్యం ఉందో అంత కంపు కాలుష్యాన్ని కడుపులో దాచుకొని వాళ్ళ అక్కసు వెళ్ళబుచ్చుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడుతూ, మూసీ సుందరీకరణ గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద ఆరోపణ చేశారు. అది వెంటనే బౌన్స్ అయ్యి ఇటుపక్క ఇటు కూడా మాటల యుద్ధం మొదలైంది. అవును నిజమే, మేము కడుపులో దాచుకున్నాము అనుకుంటున్నారు మీరు, కానీ మీ నోరే కంపు, మూసీ కంటే దుర్మార్గమైన కంపు మీదని చెప్పి ఇటుపక్క హరీష్ రావు దానికి కౌంటర్ ఇచ్చారు, బీఆర్ఎస్ నాయకులు కూడా కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారి మాటలకు. అంటే ఇక్కడ ఇటు మూసీ కంపు అనగానే నోట్ల కంపు ఉన్నదని చెప్పగానే స్పీకర్ ఆపారు. మీ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా నేను అనుమతించను, మైక్ కట్ చేస్తారని కట్ చేశారు. కానీ ఇటు పక్క నుంచి మళ్ళీ ఇంకొక వాదన ఏమొచ్చిందంటే, మీ కేసీఆర్ నోరే ఇంపు ఏమన్నా ఉందా? ఇంపు ఏం లేదు మీ కేసీఆర్ నోరు. కేసీఆర్ నోట యమున కంటే కాలుష్యం ఉన్నది, యమునా నది కాలుష్యం ఎంతో అంతకంటే ఎక్కువ ఉందని ఇటు రేవంత్ రెడ్డి, ఇటు మన కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఏంది అసలు అంటే ఇంపు సొంపేంది, కంపేంది, ఈ కంపు మాటలేంది, కంగాళి చర్యలు ఏంటి? చూస్తున్నాం కదా రకరకాలుగా వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిని ఊరేయడం అని ఒకరంటారు, మనకు ఊరి కాదు వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపాలని అంటారు. రాళ్లతో కొట్టి చంపాను ఎవరి మీద అంటున్నారు, ఏమంటున్నారు? గతంలో పార్టీ ఫిరాయింపుదారులను రాళ్లతో కొట్టండి అని గతంలో రేవంత్ రెడ్డి గారు పిలిపించారు. నిజంగానే తాను అప్పుడు కాంగ్రెస్ నుంచి ఫిరాయించిన 12 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఫిరాయిస్తే 11 మందిని ఓడించారు, సబితా ఇంద్రారెడ్డి తప్ప. అంటే 11 మందిని ప్రజల్ని పిలిపించి నిజంగానే ఓడించండి అని చెప్పారు కదా, ఆ మాట పండించారు కదా, ఫిరాయింపుదారులను ఓడించమని మీరు పిలిపించినప్పుడు రాళ్లతో కొట్టి చంపాల్సింది ఎవరిని మరి? ఇప్పుడు ఫిరాయించిన వాళ్ళు కదా మీ పార్టీలోకి. అందుకని ఇవన్నీ ఎట్లా ఉంటే రాళ్లతో కొట్టి చంపాల్సి వస్తే ఎన్నిసార్లు రాళ్లతో కొట్టి చంపాలని బీఆర్ఎస్ నాయకులు ఉదాహరిస్తున్నారు. ఏమనంటే మీరు 6 గ్యారెంటీలు, 13 హామీలు, 420 హామీలు అమలు చేయనందుక, రైతు భరోసాను ఎగబెట్టినందుక, లేకపోతే రైతు ప్రయోజనాలు కాపాడే వరంగల్ డిక్లరేషన్ను మనకు తుంగలో దొక్కినందుక, బీసీ రిజర్వేషన్ పెంచుతామని కామారెడ్డి డిక్లరేషన్ను మొత్తం అంతా తుంగలో దొక్కినందుక, అట్లాగే నిరుద్యోగ భృతి ఇవ్వనందుక అనుకుంటూ ఇప్పుడు తిట్ల దండకంతో పాటు ఈ హామీల దండకాన్ని కూడా ఇటు బీఆర్ఎస్ వాళ్ళు వివరిస్తున్నారు. అంటే రాళ్ళతో ఎవరు కొట్టాలి, ఎవరిని ఉరేయాలి, అంటే ఎన్నిసార్లు ఉరేయాలి వీళ్ళని అని చెప్పి ఇటు పక్కన కూడా మరి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఇక కవిత దారిది కవిత, కవిత దారి కవితదే. ఎందుకంటే కవిత ఆమె కట మనకు తన తండ్రిని తిట్టినందుకు కోపం వచ్చిందట. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడుతుంది. అందు మొన్నటిదాకా హరీష్ రావుని తిట్టినా, కేటీఆర్ని తిట్టినా, పార్టీ వాళ్ళని తిట్టినా, చివరికి నిన్ను తిట్టినా కోపం రాలేదు. కానీ ఇప్పుడు అన్నా చెల్లెళ్ళకు, అటుపక్క కేటీఆర్కు ఇటుపక్క కవితకు తమ తండ్రిని తిట్టినారు కనుక ముఖ్యమంత్రి వచ్చిన లేవను, నాకు మర్యాద ఆయనకేమిచ్చిందని కేటీఆర్ అంటాడు. తన తండ్రిని తిడితే నాకు రక్తం సలసల మరుగుతుందనేమో కవిత అంటారు. మీ తండ్రా కాదా తర్వాత సంగతి. తెలంగాణ రాష్ట్ర ఒకనాడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథసారథి, అటువంటి వాడిని తిడితే ఎవరికైనా కోపం వస్తుంది. ఎవరు తిట్టినా తప్పే అంటున్నాను నేను. అంటే విధానాల పరంగా కేసీఆర్ తప్పు చేసిన తప్పులు ఎవరు సమర్థించరు. విధానాల పరంగా కేసీఆర్ చేసిన దాన్ని ఎండగట్టాల్సిన ఆర్థిక అవినీతి కానీ ఏ అవినీతి కానీ మీరు దాన్ని ఎండగట్టాల్సిందే. ప్రజాధనాన్ని దుర్వినియోగం వస్తే దాన్ని కక్కించాల్సిందే తప్పని అంటున్నాడు. కానీ కేంద్రీకృత అవినీతి మీరు ముందు పెట్టుకొని మీ కుటుంబం అంతా ఏదో రకంగా దోచుకొని ఇవాళ ప్రజలతో పలసనై ప్రజలతో తిరస్కరించబడి బయట కూర్చుంటే మీరు మీరు ఇంటి పోరు పెట్టుకుంటారు, గిల్లి కజ్జాలు పెట్టుకుంటారు, బయట వాళ్ళతో ఇట్లా ఉంటుంది. అంటే ఎవరు విడిచిన బాణము రేపు కవిత అనే మాట కూడా వస్తుంది. కవిత గారు ఇప్పటికైనా సరే నా ఉద్దేశం ఏంటంటే విమర్శ చేసేటప్పుడు మన గతాన్ని గురించి మనం ఆలోచించాలి. వాడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, ఏ పార్టీ నుంచి ఎదిగాం, ఏ పార్టీలో ఉన్నాం, ఇప్పుడు ఎట్లా పోతున్నాం ముందుకు అని ఆలోచించకపోతే ఇట్లాంటివి వస్తాయి. మీ తండ్రిని తిట్టినందుకు రక్తం సలసల మరుగుడు కాదు. నా ఉద్దేశం ఏంటంటే పార్టీ గంగలో కలిపి మీ ఇష్టం ఉన్నంత అధికారం ఉన్నప్పుడు సంపాదించుకొని అధికారం పోగానే ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ప్రజల విశ్వసనీయత పోతుంది. అది కేసీఆర్ కావచ్చు, మీకు కావచ్చు, ఇంకెవరికైనా సరే. కేసీఆర్ మంచోడు అంటే ధృతరాష్ట్రుడు అయితే కాదు కదా. ఇంతమంది అవినీతి చేసి చుట్టుపక్కల మొత్తం చుట్టూ మనకు మీతో సహా అందరూ అవినీతి చేస్తుంటే ఆయన ఊరుకున్నాడంటే మంచివాడు ఎట్లా అవుతారు? ఖచ్చితంగా ఆయన ధృతరాష్ట్రులుగా కళ్ళకు గంతలుగా పుట్టుగుడ్డి కావాల్సిందే కదా. అందుకని గాంధారిలాగా కళ్ళకు గంతగట్లు గాంధారిలాగా వ్యవహరించారా లేకుంటే పుట్టుగుడ్డిలాగా వ్యవహరించారా? మీరు ఆరోపణ చేసే ముందు లేకుంటే ఆమె సమర్థించక ముందు ఆలోచించాల్సిన అవసరం ఉందంటున్నాను. సరే, ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఈ ఇంపైన మాటలు మాట్లాడాల్సిన వాళ్ళు కంపు మాటలు మాట్లాడి ఒకరిదేమో మూసీ కంపు అయితే ఇంకొకరిదేమో యమునా కంపు అనే మాటలు మాట్లాడుతూ ఇవాళ ప్రజల చెవులకు బట్ట దూది పెట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. మీ ఆ పరుషమైన వ్యాఖ్యలకు, మీ దుర్మార్గమైన మాటలకు ప్రజలు భరించలేక ఇది ఇంతే అని సమాధాన పడుతున్నారు. ఇక ముందైనా అసెంబ్లీ సజావుగా సాగాలి. ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకపోతే మంచిది అంటే ఎట్లాగో వాళ్ళు బైకాట్ చేసి బీఆర్ఎస్ వాళ్ళు సభకు రావడం లేదు. ఇటు పక్కన కాంగ్రెస్ వాళ్ళు తమ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఉంటేనే మాటలు మాట్లాడతారు, లేకపోతే బిల్లును ఆమోదింపు చేసుకొని మొత్తం మీద మామ అనిపించుకుంటారు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఈ కంపు మాటలు మానండి, ఇంపైన చర్యలు చేపట్టండి అని మనం గౌరవ శాసనసభ్యులందరికీ విజ్ఞప్తి.